హాయ్ అండి, welcome to Nagasree Diaries. ఈరోజు కొన్ని మంచి ఖాదీ పట్టులు, అలాగే మ్యాంగో కోటా పట్టు కొత్తగా వచ్చిందండి, అదొక శారీస్, మ్యాంగో పట్టులో కొన్ని వెరైటీస్, అలాగే బనారస్ కోరా శారీస్, ఇవన్నీ కూడా నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ మంత్లో మనకి October 31, November 1 ఈ 2 డేస్లో కూడా నిజామాబాద్లో విజయలక్ష్మి గార్డెన్లో ఎగ్జిబిషన్ ఉండిందండి. అన్ని శారీస్ పైన Flat 50% discount sale నడుస్తుంది. ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, పట్టులో కూడా గద్వాల్స్, మ్యాంగో పట్టు, ఇలా రకరకాల శారీస్ పైన చాలా వెరైటీస్ అయితే మీ మధ్యకు తీసుకొస్తున్నానండి. మొన్న ఈసీఎల్లో జరిగిన ఎగ్జిబిషన్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు నిజామాబాద్లో జరిగిపోయే ఎగ్జిబిషన్ కూడా అలాంటి రెస్పాన్స్ వస్తుందని ఆశిస్తున్నానండి. నిజామాబాద్ ఆ సరౌండింగ్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జిబిషన్కి రండి, గ్రాండ్ సక్సెస్ చేయండి. October 31, November 1 ఈ 2 డేస్ కూడా నిజామాబాద్లో మనకి ఎగ్జిబిషన్ ఉంది. అంటే విజయలక్ష్మి గార్డెన్లో ఈసారి ఎగ్జిబిషన్ ఉండబోతుందండి. మంచి ఆఫర్స్, బ్లౌజెస్ మీద ఎలాంటి ఆఫర్స్ లేవు, కానీ శారీస్ అన్నింటి మీద కూడా Flat 50% డిస్కౌంట్తో మేము ముందుకు వస్తున్నాను. కాబట్టి నిజామాబాద్ ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎగ్జిబిషన్కి తప్పకుండా రండి. ఈసారి చాలా మంచి కలెక్షన్తో మేము ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మనం చూడబోతున్న శారీస్ అయితే మ్యాంగో పట్టు, మంచి స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్కి లైట్ గ్రీన్ కలరు పళ్ళు, బార్డర్ కూడా చాలా బాగుంది, స్కాలప్ బార్డర్ లాగా. మ్యాంగో పట్టులో మంచి ప్యూర్ వెరైటీ. మ్యాంగో పట్టులో చాలా వెరైటీస్ వస్తున్నాయి. ఇదైతే హై క్వాలిటీ అండి, ఒక రకంగా చెప్పాలంటే మంచి హై క్వాలిటీ. బ్లౌజ్కు మనకి ఇలా బార్డర్, హ్యాండ్స్ మటుకు బార్డరు, మిగతా పార్ట్ అంతా కూడా ప్లెయిన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 18,495. Next colour violet. Violet ప్రతి శారీ పైన మీకు 20% డిస్కౌంట్ ఉంటుంది. వాయిలెట్కి మంచి బేబీ పింక్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ మంచి రెడ్ అండి. రెడ్కి లెమన్ ఎల్లో పళ్ళు, బార్డర్ అంతా కూడా లెమన్ ఎల్లో, చాలా pure variety lemon yellow, blouse కూడా ఈ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ మనకి ఏమంటారు రెగ్జోనా కలర్లో లైట్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. దీనికి డార్క్ వాయిలెట్ పళ్ళు, బార్డర్.
ఇది బ్లౌజ్. బ్లౌజ్కు మనకి ఇలా హ్యాండ్స్ మటుకు బార్డర్ వచ్చింది. చాలా స్పెషల్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. శారీస్లో సేమ్ కాస్ట్ కాదు, కొన్ని తక్కువలో కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 14,995. నెక్స్ట్ మరొక beautiful colour green, mehndi green. Mehndi గ్రీన్కి లైట్ గ్రీన్ కలర్ బార్డర్, మెంతి ఎల్లో బార్డర్. కలర్ కాంబినేషన్ అయితే ఇది ఫస్ట్ టైం వచ్చిందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు. క్వాలిటీ చూడొచ్చండి. మీరు స్టోర్కి విజిట్ అయితే కనుక మీరు క్వాలిటీ ఎలా ఉంటుందో కూడా మీరు చూసి తీసుకోవచ్చు. ఆన్లైన్లో కావాలనుకున్న వాళ్ళు విజయ శారీస్లో మన స్టోర్లో ఇదివరకు మీరు పర్చేజ్ చేసిన వాళ్ళకి ఎలా ఉంటాయో శారీస్ అనేది మీకు తెలుసు అండి క్వాలిటీ పరంగా. ఒకవేళ మీరు స్టోర్కి వచ్చి చూసి తీసుకోవాలనుకున్నా కూడా స్టోర్ విజిట్ చేయండి. మంచి వైన్ కలర్కి బ్లూ బార్డర్, పళ్ళు, బ్లౌజ్. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. 14,000, 15,000 అలా. ఇదైతే 14,000. నెక్స్ట్ లైట్ బ్లూకి ఆరెంజ్ కలర్ బార్డర్. ప్రతి శారీ కలర్ కాంబినేషన్, డిజైన్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో పళ్ళు. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వైన్ కలర్కి మంచి లైలా కలర్ బార్డర్ అంతా కూడా లైలా, వైన్ అండ్ లైలా కలర్. చాలా హిట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. చాలామంది ఇష్టపడే కలర్ కాంబినేషన్ ఇది. బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ అండి. రెడ్కు ఆరెంజ్, ఆరెంజ్ అండ్ రెడ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి డిజైనర్ శారీస్ లాగా పట్టులో, మ్యాంగో పట్టులో మంచి వెరైటీస్ అయితే మన స్టోర్లో ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. దీంట్లో ఇంచుమించు 15,000 నుంచి 17,000 వరకు కూడా ఉన్నాయండి. మీకు ఏదన్నా నచ్చితే నేను మీకు ప్రైస్ కూడా మీకు నేను ఫొటోస్ పెడతాను. ఇది స్నఫ్ కలర్కి మంచి blue, snuff and blue colour combination. ఇది కూడా చాలా బాగుందండి. మంచి సిల్వర్ వీవింగ్ బూట. శారీ క్లాత్ ఇలా చూస్తే మాత్రం మనకి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్, స్నఫ్కి బ్లూ, లైట్ గ్రీన్కి మంచి మెరూన్. మెరూన్లో కూడా చాలా బాగుందండి. మెరూన్లో డిఫరెంట్ మెరూన్, మంచి బ్రైట్గా ఉంది.
బ్లౌజ్. Next black. Black ఇష్టపడే వాళ్ళకైతే చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇది బ్లాక్ శారీ. బ్లాక్ పైన సిల్వర్ వీవింగ్ వచ్చేసరికి స్పెషల్గా ఉంది. మంచి బార్డర్ మాత్రం బ్లూ వచ్చింది. బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్. పీచ్కి కింద మెరూన్ కలర్ బార్డరు. బార్డర్ కూడా చాలా బాగుంది. మొత్తం ఫ్లోరల్ వీవింగ్ వచ్చి బాగుందండి. మధ్యలో బూటాలో కూడా మంచి మీనాకారి బూట మల్టీ కలర్లో వచ్చింది. గ్రీన్ ఉంది, లైట్ బ్లూ ఉంది, పింక్ కూడా ఉంది. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. వాయిలెట్ కలర్కి green colour border, violet and green colour combination చాలా బాగుందండి శారీ. ఇది కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. Blouse green, violet and green colour combination చాలా బాగుంది. ఇది వచ్చేసి 12,000. పింక్, పింక్కు peach, pink and peach colour. ఇవన్నీ కూడా మ్యాంగో పట్టులో కలర్స్ అండి. ఇది బ్లౌజ్. ఈ కలెక్షన్ అంతా కూడా మన న్యూ స్టోర్లో అవైలబుల్ ఉంది. లైట్ గ్రీన్, దీనికి మంచి మెరూన్ కలర్. ప్రతి శారీ కూడా స్పెషల్గానే ఉందండి. ఇలా ఇది ఒకటే కాదు, నేను కొన్నే చూపిస్తున్నాను. కనీసం మినిమం ఇందులో మనకు ఒక 100 శారీస్ మాత్రం మనకు స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్టోర్కి విజిట్ అయితే కనుక కావాల్సినన్ని శారీస్ మీరు చూసి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి వైన్కి లైట్ పింక్. అసలు ఎంత బాగుందో శారీ. ఇలా వేసుకుంటే క్లాత్ మాత్రం చాలా, మీరు క్లాత్ ఫీల్ అవ్వండి ఫస్ట్. మీరు క్లాత్ చూసారంటే ఖచ్చితంగా నచ్చుతారండి. ప్యూర్ వెరైటీ కాబట్టి చాలా బాగుంది. పింక్, ఇది బ్లౌజ్ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్. ఇది వచ్చేసి బ్లాక్. ఎంత బాగుందో అండి శారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లాక్కి మెంతి ఎల్లో పళ్ళు, బార్డర్ కూడా అదే. ఇది కూడా కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. సిల్వర్ వీవింగ్ శారీ మొత్తం కూడా చాలా బాగుంది. ఇలా మనం శారీ ఫీల్ అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తుందండి. మంచి మెంతి ఎల్లో, ఎల్లో కాకూడదు, మెంతి ఎల్లో టైప్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఈరోజు నేను చూపించబోతున్న శారీస్ అండి. ఇది ఖాదీ పట్టు. కలర్ కాంబినేషన్ చూస్తే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి బ్లాక్కి లైట్ సీ గ్రీన్ బార్డర్, పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా శారీస్ మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఎగ్జిబిషన్ కూడా వస్తాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్.
శారీ కాస్ట్ వచ్చేసి మనకు దీంట్లో 13,775. ఈ శారీస్లో అయితే 50% డిస్కౌంట్ సేల్ లేదండి. దీంట్లో ఓన్లీ 20% మాత్రమే ఇందులో డిస్కౌంట్ ఉంటుంది ఈ శారీస్లో మాత్రం. ఎగ్జిబిషన్కి వెళ్ళే శారీస్లో మాత్రం Flat 50% ఉంటాయి. వీటిపైన మాత్రం 20% డిస్కౌంట్ ఉంది. మీరు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకైనా కూడా 20% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి orange and snuff colour, 13,700 అండి ఇంచుమించుగా. దీంట్లో మీకు 20% వరకు డిస్కౌంట్ వస్తుంది. మంచి ఆరెంజ్ కలర్కి స్నఫ్ కలరు ఖాదీ పట్టు. మనం చూస్తున్న శారీస్ అయితే బనారస్ ఖాదీ పట్టు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉందండి, 1 మీటర్ పైనే ఉంది బ్లౌజ్ కూడా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా 13,000 రేంజ్వి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ బేబీ పింక్కి మంచి వైన్ కలర్ బార్డర్. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరు కావాల్సిన వారు వెంటనే ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మంచి కలెక్షను, వైలెట్ కలర్, పింక్, ఇవన్నీ ఒకటే ప్రైస్ 13,000 చేంజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి blue and green colour combination. మంచి రిచ్ పళ్ళు వచ్చింది. అలాగే బ్లౌజ్ 13,700 అండ్ చేంజ్ ఉందండి. Next colour blue and green combination, light blue and green combination, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఖాదీ పట్టులో ఇది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ మాత్రం ఎవర్ గ్రీన్ అండి, blue and green. Next colour wine and orange colour. Khadi పట్టులో చాలా బాగున్నాయండి. మ్యామ్ నాగశ్రీ మ్యామ్ ఒకసారి ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్నప్పుడు నేను చాలా శారీస్ సేల్ చేశాను. మేడం కట్టుకున్న తర్వాత చాలామంది అడిగారు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి ఇవన్నీ కూడా. చాలా కలెక్షన్ ఉంది. నేను చూపించే కలెక్షనే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ కూడా స్టోర్లో అవైలబుల్ ఉంది. వైన్కి orange colour border, blouse 13,500, 13,700, 800 అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ప్రతి శారీ మీద 20% డిస్కౌంట్. ఇది వచ్చేసి మంచి క్రీమ్కి మెరూన్ కలర్ బార్డర్. ఇది రెగ్యులర్ కలర్ కాంబినేషన్ అయినా కూడా చాలా లుక్ బాగుందండి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది టమాటో రెడ్. టమాటో రెడ్కు లైట్ సీ గ్రీన్ పళ్ళు, బార్డరు. ఇవన్నీ కూడా పెద్ద బార్డర్స్ అండి. బార్డర్ సైజు కూడా చాలా పెద్దగా వచ్చింది. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే మాత్రం క్లాత్ కూడా చాలా బాగుందండి. మంచి ప్యూర్ వెరైటీ, ప్యూర్ ఖాదీ పట్టు. దీంట్లో 2-3 రకాల వెరైటీస్ వస్తాయి, కానీ ఇదైతే ప్యూర్ వెరైటీ. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. మనకు October 31, November 1 ఈ 2 డేస్లో కూడా నిజామాబాద్లో ఎగ్జిబిషన్ ఉండింది. Vijayalakshmi garden near Pulong bridge దగ్గరలో ఉంటుందండి. ఎవరికైనా అడ్రస్ కన్ఫ్యూజ్ ఉంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినా మీకు లొకేషన్ అనేది మేము షేర్ చేస్తాము. ఈ 2 డేస్లో మాత్రం మీకు నిజామాబాద్లో ఎగ్జిబిషన్ ఉంటుంది. అలాగే ప్రతి శారీ పైన 50% డిస్కౌంట్ ఉంటుంది. నేను ఈరోజు చూపించబోతున్న శారీస్లో కాదు, కానీ ఎగ్జిబిషన్ తీసుకొస్తున్న శారీస్లో మాత్రం 50% డిస్కౌంట్ సేల్ ఉందండి ప్రతి శారీ పైన. బ్లౌజెస్ మీద మాత్రం ఎలాంటి డిస్కౌంట్ ఉండదు. అలాగే నెక్స్ట్ వెరైటీ మనం వెళ్ళే ముందు ఇదైతే మనకు కొత్త వెరైటీ అండి. మ్యాంగో పట్టులో కోట. ఇది కోట మ్యాంగో పట్టు. క్లాత్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకు మ్యాంగో పట్టులో ప్యూర్ వెరైటీ కోట, మిడిల్లో మొత్తం కూడా ఇలా బూట, మీనాకారి బూట, బార్డర్స్, డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఇవి కొత్తగా వచ్చాయండి ఫస్ట్ టైము మన స్టోర్లోకి అయితే. శారీ మాత్రం చాలా బాగుంది. కాస్ట్ పరంగా చూసుకున్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 7800 అండి. 7800. దీంట్లో మీకు 20% డిస్కౌంట్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి పింక్ అండ్ ఆరెంజ్ డిజైన్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. మ్యాంగో కోటా పట్టు శారీస్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ స్పెషల్గా చాలా కన్వీనియంట్గా ఉందండి మనకి. బాడీ హగ్గింగ్ క్లాత్ అని చెప్పొచ్చు, చాలా స్మూత్గా ఉంది. Next light sea blue, wine colour, same cloth mango Kota పట్టులో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన స్టోర్లో ఉంది. కేవలం 7800 అలా ఉందండి శారీ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ క్రీమ్ అండ్ ఆరెంజ్, మంచి cream and orange colour, pink and violet. ఏ కలర్కి ఆ కలరే చాలా బాగుందండి. ప్రతి శారీ కూడా మీకు నచ్చుతుంది, అంత బాగుంది కలెక్షన్. ఇదైతే మనకి వివేకానంద నగర్ కాలనీలో ఉన్న న్యూ స్టోర్లో ఈ స్టాక్ అంతా కూడా అవైలబుల్ ఉంది. మీరు కావాలి అనుకుంటే కనుక ఈ స్టోర్కి విజిట్ చేయొచ్చు. ఈ స్టోర్లో అన్నింటి మీద 20% అన్నింటి మీద 50% డిస్కౌంట్ లేదు. కొంచెం లిమిటెడ్ స్టాక్ మీద మాత్రం ఈ స్టోర్లో కూడా 50% డిస్కౌంట్ ఉంది. అలాగే మనకు సుమనా హాస్పిటల్ రోడ్లో ఉన్న విజయ శారీస్ స్టోర్లో మీకు ఆ ఎంటైర్ స్టోర్ పైన 50% డిస్కౌంట్ ఉంది. ఆస్బెస్టస్ కాలనీలో ఉన్న స్టోర్లో కూడా 50% డిస్కౌంట్లో ఉంది. న్యూ స్టోర్లో మాత్రం లిమిటెడ్ స్టాక్ మీద మాత్రమే 50% డిస్కౌంట్ సేల్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి లైట్ ఏమంటారు రెగ్జోనా కలర్. ఈ కలర్ వచ్చేసి డిజైన్లు అన్నీ చూస్తున్నారు కదా, ఈ బూటా వేరు, ఇంతకుముందు చూపించిన బూటా వేరు, అన్నీ కూడా దేనికి సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చాను. చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ అయితే కనుక మనకు ప్లేన్ వచ్చేసి హ్యాండ్స్ మటుకు ఈ చిన్న బార్డర్. ఇవన్నీ కూడా 7800, 7900 అలా ఉన్నాయండి. మరొక కలర్ వచ్చేసి ఆఫ్ వైట్, ఆఫ్ వైట్కి ఆరెంజ్ కలర్ బార్డర్. ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, దీంట్లో ఎక్కువ లేవు. ఇది కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్, మళ్ళీ రావాలన్నా కూడా మళ్ళీ రీస్టాక్ చేయించాలన్నా కూడా కొంచెం టైం టేకింగ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి pink and blue. Pink and మంచి పికాక్ బ్లూ అండి. ఇది చాలా బాగుంది. ఈ శారీస్ అనేది వివేకానంద నగర్ కాలనీ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ నెలలో 31st అలాగే నవంబర్ 1 ఈ 2 డేస్లో మాత్రం నిజామాబాద్లో అన్ని శారీస్ మీద మాత్రం 50% డిస్కౌంట్ సేల్తో విజయలక్ష్మి గార్డెన్లో Special Exhibition సేల్ ఉండబోతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. Blouse green, light sea green అండి. ఇది క్రీమ్ కూడా కాదు, మనకి సీ గ్రీన్ షేడు. భలే బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. క్రీమ్కి blue border, peacock blue border, ఇది పళ్ళు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఈ అక్టోబర్ 31 అలాగే నవంబర్ 1 ఈ 2 డేస్ కూడా విజయలక్ష్మి గార్డెన్ నిజామాబాద్లో ఎగ్జిబిషన్ ఉందండి. అన్ని శారీస్ పైన Flat 50% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. కాబట్టి నిజామాబాద్ ఆ సరౌండింగ్ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఎగ్జిబిషన్కి రండి, గ్రాండ్ సక్సెస్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ బనారస్ కోరా శారీస్. బనారస్ కోరా శారీస్ అండి. ఇది బూటా డిజైను, మంచి లావెండర్ కలరు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సిల్వర్ గోల్డ్ వీవింగు, మనకి పళ్ళులో కూడా మనకి ఇలా బూటా వచ్చింది, బార్డర్లో కూడా మనకి బూటా, ఇలా రౌండ్ సర్కిల్ బూటా, ప్యూర్ బనారస్ ఆర్గంజా కోరాలో చాలా కలెక్షన్ వచ్చింది మన స్టోర్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్. పళ్ళు అయితే మనకి సెల్ఫే వచ్చిందండి, బ్లౌజ్ మాత్రం వైన్ కలర్ వచ్చింది. లావెండర్ కలర్కి మంచి వైన్ కలరు, హ్యాండ్స్కి బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఇది బనారస్ కోరా శారీస్ అండి. ఇవి 10,500. నెక్స్ట్ మంచి లైట్ గ్రీన్ కలర్, సేమ్ డిజైన్లో మంచి లైట్ గ్రీన్ కలర్. బ్లౌజెస్ మాత్రం మనకు దీనికి సేమ్ సెల్ఫ్ బ్లౌజే వచ్చింది. కొన్నిటికి మాత్రం కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇది సెల్ఫ్ బ్లౌజ్.
10,500. Wine colour, Banaras కోరాలో మంచి వైన్ కలరు. పళ్ళు ఇది, బ్లౌజ్ సెల్ఫ్. ఒక్క చీరకే కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇవి 10,500 రూపీస్ మాత్రమే. మళ్ళీ దీంట్లో మీకు 20% డిస్కౌంట్ వస్తుంది. మంచి dark copper sulphate blue Banaras కోరాలో colours కూడా చాలా బాగున్నాయండి. 10,500 రూపీస్ మీకు దీంట్లో 20% డిస్కౌంట్. నెక్స్ట్ బనారస్ కోరాలోనే కొంచెం డిజైన్ మారింది, చిన్న బార్డర్. ఇంతకుముందు మనం బార్డర్ లెస్ చూసాము, ఇవైతే కనుక బార్డర్. మిడిల్లో బూట కూడా గోల్డ్ సిల్వరు, అలాగే మనకి ఇక్కడ చూస్తే మీనాకారి పింక్తో మంచి మీనాకారి డిజైన్ వచ్చింది. చిన్న బార్డర్ అండి, బార్డర్ కూడా సైజ్ బాగుంది. స్మాల్ బార్డర్స్ ఇష్టపడే వాళ్ళ కోసం అయితే ఈ శారీస్ బాగుంటాయి. పళ్ళులో కూడా మంచి డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బూట, ఆల్ ఓవర్ బూట. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బార్డర్తో పాటు బూట, చిన్న లీఫ్ బూట చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 12,995. బనారస్ కోరాలో టిష్యూ, మంచి లావెండర్ కలర్, ఇది లైట్ లావెండరు. దీంట్లో మనకు వీవింగ్ చూస్తే గోల్డ్, సిల్వరు, అలాగే లైట్ వాయిలెట్ కలర్. చాలా బాగుందండి ఇది కూడా. ఇది పళ్ళు మనం చూస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, లైన్స్ లహరియా డిజైన్ లాగా. మిడిల్లో మాత్రం పళ్ళులో మాత్రం ఈ బూట, డాలర్ బూట. బ్లౌజ్ మొత్తం డాలర్ బూట. స్మాల్ బార్డర్ హ్యాండ్స్కి మాత్రం భలే బాగా ఇచ్చాడండి, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 18,375. దీంట్లో కలర్స్ లైట్ సీ గ్రీన్, మంచి light sea green, orange, light orange, పళ్ళు, బ్లౌజ్ బూటా మారింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్ వచ్చిందండి blouse. Next colour light colour, goldish, gold colour అండి, అంతే, గోల్డిష్ కాదు. దీంట్లో మనకి మళ్ళీ ఒక వీవింగ్ కూడా లైట్ షేడ్తో వచ్చింది, గోల్డ్ సిల్వర్తో పాటు ఇది వచ్చింది. పళ్ళు, బ్లౌజ్, దీనికి మరొక డిజైన్. బ్లౌజెస్ అన్నిటి కూడా స్పెషల్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క మోడల్ వచ్చింది. లైట్ పీచ్, లైట్ పీచ్, ఇది పళ్ళు, బ్లౌజ్ మాత్రం మనకి ఇలా లైన్స్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీ. నెక్స్ట్ కలర్ లైలా కలర్, మంచి light lilac colour, silver gold zari, మధ్యలో మీనాకారి బూట. ఈ బూట కూడా చాలా బాగుంది. పళ్ళులో కూడా మనకి గోల్డ్ సిల్వర్ వీవింగు.
ఇది వచ్చేసి blouse. Next colour light green. టిష్యూలో కలర్స్ కూడా చెప్పడానికి ఉండదండి, అంత బాగున్నాయి కలర్స్ కూడా. చాలా ఏంటంటే పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వారి కోసం మాత్రం ఈ శారీస్ చాలా బాగుంటాయి. బ్లౌజ్ బ్లూ కలర్, సేమ్ డిజైన్లో మంచి బ్లూ అండి. బ్లూలో ఈ శారీలో స్పెషల్ ఏంటంటే ఈ మీనాకారి వాయిలెట్ ఇచ్చాడు చూడండి, భలే బాగుంది శారీ మాత్రం చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు, బ్లౌజ్ మాత్రం ఇలా lines. Next colour peach colour, మంచి పీచ్, ఇది కూడా డిజైన్ బాగుంది. సేమ్ ఇవన్నీ కూడా కాస్ట్ ఒకటే. బ్లౌజ్. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. October 31, November 1 ఈ 2 డేస్ కూడా నిజామాబాద్లో విజయలక్ష్మి గార్డెన్లో ఎగ్జిబిషన్ ఉందండి. Near phulong Bridge దగ్గరలో ఉన్న విజయలక్ష్మి గార్డెన్లో ఎగ్జిబిషన్ ఉంది. అన్ని శారీస్ మీద Flat 50% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. నిజామాబాద్ ఆ సరౌండింగ్ ప్రాంతంలో వారందరూ కూడా వచ్చి ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. పట్టులు, ఫ్యాన్సీలు అన్ని రకాల శారీస్ తీసుకొస్తున్నాను, నేను కూడా వస్తున్నానండి, తప్పకుండా మీరందరూ కూడా రండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నాగశ్రీ మ్యామ్ బ్లాక్ శారీ కట్టుకున్నారు. అందులో చాలా ఎంక్వైరీస్ వచ్చాయి నాకు. అయితే మామూలుగా శారీస్ బుక్ చేసి రెడీ చేసాము, కానీ మనకు టైంకి అందలేదు మేడం ఉన్నప్పుడు. మేడం కూడా చెప్పారు ఈ శారీస్ రాగానే నాకు చెప్పమని చెప్పారు, కానీ నేను మేడంకి చెప్పలేకపోయాను, లేట్ అయింది శారీస్ రావడం, అందువల్ల చూపించలేదండి. ఈ శారీస్ మాత్రం ఇప్పుడు మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. రెడ్కు మంచి ఆఫ్ వైట్ మీద డిజిటల్ ప్రింట్, 2 సైడ్స్ బార్డర్ కూడా మనకి డిజిటల్ ప్రింట్. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. మేడం అయితే బ్లాక్ శారీ కట్టుకున్నారు, ఫ్యాబ్రిక్ చూసి వెంటనే నచ్చి తను బ్లాక్ శారీ తీసుకున్నారండి. ఇది బ్లౌజ్ కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇలా బ్లౌజ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 12,495, Flat 20% discount. Next colour మంచి ఎల్లో. ఈ ఎల్లో మాత్రం భలే బాగుందండి, మంచి ఎల్లో. ఇంకా మేడం ఉన్నప్పుడు 3 కలర్సే ఉండే, ఇప్పుడు మాత్రం మన స్టోర్లో చాలా కలర్స్ వచ్చాయి, క్వాంటిటీ కూడా ఉన్నాయి. శారీస్లో మినిమం ఒక కలర్కి 4-5 పీసెస్ ఉన్నాయండి. కావాల్సిన వారు మీరు బుక్ చేసుకోవచ్చు. సేమ్ కలర్ కావాలనుకున్న వాళ్ళు కూడా అందుబాటులో ఉన్నాయి, కాకపోతే త్వరగా బుక్ చేసుకోండి. ఇది బ్లౌజ్ ఆనియన్ పింక్, మంచి ఆనియన్ పింక్, పళ్ళు, బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ గ్రీన్, మంచి గ్రీన్ అండి. ఈ శారీ ఒకటి నేను తీసుకున్నాను, సేమ్ శారీ, మంచి గ్రీన్, పట్టు గ్రీన్, భలే బాగుంది. పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ బ్లూ, మంచి డార్క్ బ్లూ అండి. దీనికి ఈ ప్రింట్ రావడం మాత్రం చాలా బాగుంది. సేమ్ పళ్ళు ఎలా ఉందో బ్లౌజ్ అలాగే ఉంటుంది. నేను ఫాస్ట్ ఫాస్ట్గానే చూపిస్తాను కలర్స్. బ్లౌజు పళ్ళు చూస్తే మీరు బ్లౌజును చూసినట్టే. రామా బ్లూ. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి రామా బ్లూ. 12,495. మీకు దీంట్లో 20% కూడా డిస్కౌంట్ ఉంటుంది. ప్యూర్ వెరైటీ, క్లాత్ మాత్రం చాలా బాగుందండి. మంచి మెరూన్ కలర్, ప్రింట్ కూడా అన్ని శారీస్కి సేమ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇదొక కలర్ మెరూను, మంచి రాణి పింక్, రాణి పింక్ చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. రామ గ్రీన్, రామ గ్రీన్ క్లాత్ చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇష్టపడతారండి, అంత బాగుంది క్లాత్. నెక్స్ట్ మంచి బ్లూ. చూసారు కదండి ఖాదీ పట్టులో ఈ వెరైటీస్ అన్నీ కూడా నేను ఈరోజు మీకు చూపించిన వెరైటీస్ అన్నీ కూడా వివేకానంద నగర్ కాలనీలో ఉన్న న్యూ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. October 31, November 1 ఈ 2 డేస్ కూడా మనకి నిజామాబాద్లో విజయలక్ష్మి గార్డెన్లో ఎగ్జిబిషన్ ఉందండి. Near phulong Bridge దగ్గరలో ఉన్న విజయలక్ష్మి గార్డెన్ అండి, అక్కడ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఈ 2 డేస్ కూడా మీరు అందరూ తప్పకుండా రండి, తప్పకుండా మన ఎగ్జిబిషన్ని గ్రాండ్ సక్సెస్ చేయండి. Thank you.